హలో అందరికీ, ఎంతో రుచికరమైన పోహ ఇంట్లోనే ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఇది ఒక నేను ఫైవ్ మెంబర్స్కి చేస్తున్నానండి. ముందుగా అటుకులను వాష్ చేసి అందులో కొన్ని వాటర్ ఉంచి నానబె నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసి అందులో ఫస్ట్ పల్లీలు వేసి అవి చిటపటలాడిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకోవాలి. పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, రుచి బాగుండదు. ఆ తర్వాత పసుపు, సా రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపి ఆ తర్వాత మన నానబెట్టుకున్న అటుకులు వేసి కలపాలి. దాని తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఆ తాలింపు దానికి పట్టే వరకు ఉంచి ఆ తర్వాత నిమ్మకాయ రసము, కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మాత్రం క్యారెట్, కీరా అండ్ పోహా వేసి తిన్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.